ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా October 18, 19, 20వ తేదీల రోజున ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎంతో స్టార్ట్ అయ్యే వ్యక్తితో అయితే మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇలాంటి వ్యక్తులతో మీకు ఈ రోజున ఏం జరుగుతుంది, శుభం జరుగుతుంది. మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువు గారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. జరుగుతుందా, అశుభం జరుగుతుందా, ఎలాంటి వార్తలు చోటు చేసుకోబోతాయి, వారి వల్ల ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతాయో పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. kanya రాశి గురించి చూసుకున్నట్లయితే kanya రాశి రాశి చక్రంలో 6వ రాశి. అలాగే వీరికి ఏ ఏ నక్షత్రాలు కలిసి వస్తాయి, అలాగే వీరికి ఏ ఏ నక్షత్రం kanya రాశికి చెందుతుంది అని చూసుకున్నట్లయితే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం గమనించినట్లయితే వీరు అందరితో కలుపుగోలుగా ఉండే మనస్తత్వం. అలాగే వీరి జీవిత ప్రయాణంలో దాగి ఉన్నటువంటి రహస్యాలు చాలా మంది కూడా అర్థం కావు. ఇక ఈ యొక్క kanya రాశి వారు సహజంగా ఉన్నటువంటి జనం, బుద్ధి, వీరి యొక్క బలం, చురుకుదనం, చలాకితనం, ఏది సరే నిర్ణయించుకున్న పట్టుదలతో సాధించేటటువంటి శక్తి వీరి వద్ద ఎప్పుడూ కూడా ఉంటుంది. ఈ యొక్క kanya రాశి వారిలో ఇది మెండుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడూ ఒక ఆలోచనలతో మీరు ముందుకు సాగుతూనే వస్తారు. మనమంతా కూడా మన కాళ్ళ మీద నిలబడాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఎప్పుడు కూడా ఒక మెట్టు పైకి ఎక్కి ఉండాలి. అలాగే మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకోవాలి. అంటే సమాజంలో మంచి గుర్తింపునైతే మనం పొందాలి అనుకుంటూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు. అదే వీరి యొక్క అసలు శక్తి. ఇక వీరు కేవలం కలలు కనడం మాత్రమే కాకుండా ఆ కలలను ఆచరణను పెట్టి చూపిస్తూ ఉంటారు.
అంటే ఆచరణలో వీరు ఖచ్చితంగా పెడతారు. అంతేకాకుండా వీళ్ళలో ఒక ప్రత్యేకత అయితే ఉంటుంది. వీళ్ళ జీవితం చిన్నప్పటి నుండి కూడా రెండు విధాలుగా కనిపిస్తూ ఉంటుంది. అంటే కొందరి యొక్క kanya రాశి వారు చాలా కష్టపడి ఎదిగితే, ఇంకొంతమంది మాత్రం చిన్ననాటి నుండి అన్ని సౌకర్యాలు సుఖాలు అనుభవిస్తూ పెరిగి ఉంటారు. ఇంకొంతమంది చూసుకున్నట్లయితే ఎవరైనా కానీ ఏ పరిస్థితి నుంచి అయినా పైకి రావడానికి అద్భుతమైనటువంటి శక్తి వీరి వద్ద అయితే ఉంటుంది. అదే వీరి గొప్పతనం. కొంతమంది ఈ యొక్క రాశి వారిని చూస్తే మనం గమనించుకున్నట్లయితే గనక పురుషులను చూస్తే ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా కనిపిస్తారు. వీరు చాలా మంది చదువును సగం దాకా చేసి ఆగిపోయిన వారు ఉంటారు ఈ యొక్క kanya రాశి వారు. కానీ ఆగిపోవడం అనేది కూడా ఓటమి కాదండి. ఎందుకంటే వీరు ఎక్కువగా తండ్రి వ్యాపారాల మీద కానీ కుటుంబ పనులు స్వీకరించి వాటిని కొనసాగిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే వీరు ఇంతే కాకుండా వాటిని బాగా అభివృద్ధి చేసి పెద్ద స్థాయికి తీసుకువెళ్లే తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక స్త్రీల విషయానికి వస్తే గనక ఈ యొక్క kanya రాశిలో స్త్రీలు పుట్టిన వారు ఎవరైతే ఉంటారో వారు చదువు పూర్తి చేసేవారు కూడా కొన్నిసార్లు చదువుకు తగినటువంటి ఉద్యోగం రాకపోవచ్చు, దొరకపోవచ్చు. అలాంటి సందర్భంలో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు ఈ యొక్క kanya రాశి వారని చెప్పుకోవచ్చు. కానీ వీరి బలం ఒక్కటి, ఏ పని చేసినా మనసు పెట్టి ఘోరంగా చేయడం అన్నమాట. అంటే ఈ యొక్క kanya రాశి వారు పనిని ఎంచుకునే సమయంలో రెండు విషయాలు మాత్రమే చూస్తారు. ఆ పని వారికి గౌరవం తీసుకురావాలి, ఆ పని ద్వారా వీరికి మంచి ఫలితం రావాలని చూస్తూ ఉంటారు. అంటే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం, గుర్తింపు రావాలని ఇలా రెండైతే చూస్తూ ఉంటారు. ఒక్క దెబ్బలో రెండు పిట్టలు అన్నట్టు అలాంటి పనులైతే వీరు ఎక్కువగా ఉండాలి అని కూడా కోరుకుంటారు. ఎప్పుడూ కూడా చేసే పనుల్లో మంచి జరగాలి, మనకు మంచి ఫలితం రావాలి అనేది ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క kanya రాశిలో పుట్టిన వారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు ధైర్యవంతులని చెప్పుకోవచ్చు. ధైర్య సాహసాలకు వీరికి చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. ఇక kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అంటే వీరికి కావాల్సిందల్లా ఒక్కటే, ధైర్యం. వీరిపైన వీరికి నమ్మకం. వీరు ఏంటంటే కొన్నిసార్లు వీరిపైన వీరికి నమ్మకం లేకపోవడం వల్ల వీరు కొన్ని విషయాల్లో వెనకడుగు వేస్తూ ఉంటారు. ఏదైనా ఒక ఉద్యోగ అవకాశం ఉంది అనుకోండి, ఆ ఉద్యోగంలో అయితే అవకాశం ఉందని చెప్పి ముందుకు వెళ్లకుండా ఇది వరకు మేము ఇలాంటివి ఎన్నో చేశాం కానీ మాకేది కూడా వర్కౌట్ కాలేదు అని చెప్పి వీరు ముందడుగు వేయకుండా ఆగిపోతూ ఉంటారు. అంటే కొన్నిసార్లు వీరిపైన వీరికి కొంచెం నమ్మకం అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడైతే మీపై మీరు నమ్మకం ఉంచుతారో జీవితంలో మంచి స్థాయికి అయితే ఎదుగుతారని గుర్తుపెట్టుకోండి. అయితే kanya రాశి వారికి గ్రహాలు కూడా చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. గ్రహాల యొక్క అనుకూలత వీరికి అత్యంత ఎక్కువగా ఉంటుంది. అందువల్ల కష్టం ఎలా వచ్చినా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అంతేకాదు ఈ యొక్క kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా ఒక పని చేస్తే చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసే ప్రదేశం ఎక్కడైనా సరే, కార్యస్థలంలో కావచ్చు, ఏ రంగంలో అయినా సరే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు స్నేహితులు వీరికి అధికంగా అయితే ఉంటారు. వీరి యొక్క స్నేహితులు అంటే వీరికి ఎందుకు ఎక్కువగా స్నేహితులు ఉంటారు, అలాగే వీరిని ఎందుకు ఎక్కువగా స్నేహం చేయడానికి ఇష్టపడతారు అంటే వీరి మాట తీరు అనేది చాలా చక్కగా అందరినీ ఆకట్టుకునేలాగా ఉంటుంది. వీరి యొక్క మాట తీరులో అందరినీ కూడా చాలా సులువుగా ఆకట్టుకుంటూ ఉంటారు. కాబట్టి వీరితో ఒకసారి స్నేహం చేస్తే ఇక ఆ స్నేహితులు ఎవరైనా సరే వీరిని అస్సలు విడిచిపెట్టలేరు. స్నేహం చేయాలి అనేటువంటి ఆలోచన, భావన, తపన అనేది కలిగి ఉంటారు. అందువల్ల వీరికి స్నేహం చేస్తే ఖచ్చితంగా కూడా ప్రాణమైన ఇచ్చేంత గొప్ప స్నేహం అయితే ఉంటుంది వీరిలో. అందువల్ల వీరికి సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు అయితే పొందుతారు. వీరికి సమాజం అంటే సమాజంలో చూసుకున్న మంచి పేరు ప్రతిష్టలు అయితే ఉంటాయి. అనుకున్నది తప్పకుండా సాధించి తీరుతూ ఉంటారు. సమాజంలో వీరికంటే ఒక గుర్తింపు అయితే పొందుతారు. అంటే వీరు చేసేటువంటి ఏ పని అయినా సరే ఆటంకాలు తొలగిపోవాలి అనేటువంటి ఆలోచన ఈ యొక్క రాశి వారికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఒక kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఉద్యోగం అనేది లభిస్తుంది. ముఖ్యంగా M అనేటువంటి వ్యక్తి, పేరు గల వ్యక్తి మీ జీవితంలోకి అయితే వస్తారు. ఇదివరకు ఆల్రెడీ మీ యొక్క kanya రాశి వారి యొక్క జీవితంలో M అనేటువంటి పేరు ఉన్నటువంటి వ్యక్తులు వారి జీవితంలో ఉంటే ఖచ్చితంగా వారు పెద్ద అనుభవం అనేది ఉంటుంది. అంటే నిజంగా మాకు ఇలా జరిగింది, ఆ వ్యక్తి రాకతో మా జీవితం చాలా అద్భుతంగా మారింది, ఆ వ్యక్తి ఎప్పుడైతే మా జీవితంలోకి వచ్చారో ఒక మంచి స్నేహితురాల్లాగా, మంచి స్నేహితుడిలాగా ఉన్నారు. ఆ వ్యక్తి వచ్చినప్పటి నుంచి మాకంతా కూడా మంచి లాభాలే వచ్చాయి, మంచి జరిగింది, ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా ముందుకు వస్తున్నటువంటివి అనుకునేవారు చాలా మంది కూడా ఉంటారు. ఒకవేళ మీరు ఇలా ఏం అనుకునేటువంటి అంటే M అనేటువంటి వ్యక్తి ఇక్కటి దాకా మీరు ఇప్పటిదాకా కూడా ఈ kanya రాశి వారి యొక్క జీవితంలో రాలేరు అంటే గనక రాబోయే రోజుల్లో అయితే ఖచ్చితంగా కూడా ఈ వ్యక్తులు మీ జీవితంలోకి అయితే వస్తారని గుర్తుపెట్టుకోండి. రాబోయేటువంటి రోజులో ఈ యొక్క M అనేటువంటి అక్షరం ఉన్నటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ఆ వ్యక్తుల వల్ల ఖచ్చితంగా మీకు చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి kanya రాశిలో పుట్టిన మీరు ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్త తీసుకోండి. అంతేకాకుండా మీరు ఏ విషయంలో అయినా సరే ఆచితూచి అడుగులు వేయండి. మీలో ఉన్న ఒక మంచి, అది మంచి కానీ ఎదుటి వారికి చెడులాగా కనిపిస్తుంది. అదే ముక్కుసూటితనం. అంటే మీరు ఏదైనా సరే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు. ఆ మాటలు అందరికీ నచ్చవు, కొంతమందికి నచ్చుతాయి, మరికొంతమందికి చివుక్కుమనేలా బాధను కలిగిస్తాయి. కాబట్టి అలా బాధపడ్డ వారు ఎవరైతే ఉంటారో వారు మీకు శత్రువులుగా మారతారు. అంటే మిమ్మల్ని ఏదైనా చెయ్యాలి, మీకు ఏదైనా కీడు తలపెట్టాలి, ఇలాంటి ఆలోచనలతో బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ నుంచి మీకు ఏదైనా ప్రమాదం పొంచి ఉండొచ్చు. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరీ ముఖ్యంగా ఎవరైనా మీ మాటలని కానీ లేదంటే మీరు చెప్పే విషయాలని కానీ అర్థం చేసుకుని వారు పాజిటివ్గా తీసుకోగలిగితే ఎలాంటి బాధ లేదు, మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. కానీ ఎవరైతే మిమ్మల్ని బద్ధశత్రువులుగా భావిస్తారో వారి నుంచి ఎలాంటి ప్రమాదమైనా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ విషయంలో చాలా వరకు జాగ్రత్తలు తీసుకోండి. మరీ ముఖ్యంగా ఎవరిని గుడ్డిగా నమ్మకండి, ఎవరితో కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఎక్కువగా మాట్లాడడానికి ప్రయత్నించకండి. అది ఎవరు తీసుకుంటారు ఎవరు తీసుకోరు అనేది మీకు అర్థమైపోతుంది. కాబట్టి మీరు ఆ విషయంలో జాగ్రత్త తీసుకొని ఎవరితో ఎలా మసులుకోవాలో అలా మసులుకుంటే మీకే మంచిది అని చెప్పుకోవచ్చు. సో మరి kanya రాశి వారికి M అనే వ్యక్తి అంటే M అనే పేరు గల వ్యక్తి ఎవరైనా మీ జీవితంలోకి వస్తే మీరు జాగ్రత్త పడండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? kanya రాశి వారికి October 18, 19, 20వ తేదీల్లో వీరికి జరగబోయేది ఏంటి, వీరు ఏ విషయంలో జాగ్రత్త పడాలి, అలాగే అనుకూలతల్ని ప్రతికూలతలుగా మార్చుకోవాలంటే ఏం చేయాలనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా kanya రాశి వారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.